Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ hanuman jayanti శుభాకాంక్షలు. మరి రేపు hanuman jayanti సందర్భంగా ఎంతో మంది ప్రేక్షకులు ఉత్తరాలు, ఈమెయిల్స్ ద్వారా వారి వారి సందేహాలను మనకు తెలియజేశారు. మరి ఈ ధర్మ సందేహాలన్నిటికీ కూడా శాస్త్రీయపరమైన నివృత్తిని తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారిక మొదటి సందేహం తిరుపతి నుంచి యమున గారు అడుగుతున్నారు. హనుమంతుడు జన్మించింది చైత్రమాసంలోనా లేక వైశాఖ మాసంలోనా తెలియజేస్తారా అని.
ఆంజనేయ స్వామి యొక్క జయంతి అనేటువంటి సందిగ్ధత గురించి చాలామందికి సందేహం ఉంటుందమ్మా. ఎందుకంటే చైత్ర పౌర్ణమి రోజు కూడా hanuman jayanti జరుపుకునేటువంటి ఒక ఆచరణ నడుస్తూ ఉంది ప్రస్తుత కాలంలో. మరి వైశాఖ మాసం వచ్చేసరికి కూడా మనం hanuman jayanti జరుపుకుంటూనే ఉంటాం. ఆ సందర్భంగా చైత్రమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి ఆంజనేయ స్వామి జయంతి, లేకపోతే ఇప్పుడు వైశాఖ మాసంలో వచ్చేటువంటి పర్వదినము ఆంజనేయ స్వామి జయంతి అనేటువంటి సందేహం అనేక మందిలో ఉంటుంది. మనకు కలో పరాశర స్మృతి అని శాస్త్ర ప్రమాణం. కలియుగంలో పరాశర స్మృతిని అనుసరించాలి అని ధర్మశాస్త్రం చెప్తోంది. పరాశర స్మృతిలోనే ఆంజనేయ స్వామి యొక్క జీవిత చరిత్ర అంతా కూడా ఉంటుంది. పరాశర స్మృతి ప్రకారము ఆంజనేయ స్వామి జన్మించింది ఎప్పుడు అంటే వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అంటారు. వైశాఖ మాసంలో వచ్చేటువంటి కృష్ణపక్షంలోని దశమి, ఆ రోజున శనివారము, పూర్వాభాద్ర నక్షత్రము, ఈ రోజున ఆంజనేయ స్వామి జన్మించినట్లుగా మనకు పరాశర స్మృతిలో ఉన్నటువంటి ఈ శ్లోకం ద్వారా స్పష్టమవుతుంది. అంటే పరాశర స్మృతి యొక్క ఈ శ్లోకం యొక్క ఆధారం ప్రకారము ఆంజనేయ స్వామి జన్మించినటువంటిది వైశాఖ బహుళ దశమి రోజున అని స్పష్టమవుతుంది. మరి ఎందుకండి చైత్ర పౌర్ణమి రోజున జరుపుకుంటున్నారు అనే సందేహం కూడా అనేక మందిలో ఉంటుంది కదా. చైత్ర పౌర్ణమిని హనుమత్ విజయోత్సవము అనేటువంటి పేరుతో వ్యవహరించాలి వాస్తవానికి. అయితే దక్షిణ భారతదేశం అంతా కూడా, అంటే మన తెలుగు రాష్ట్రాల్లో అయితే కనుక ఖచ్చితంగా ఈ వైశాఖ మాసంలో వచ్చేటువంటి బహుళ దశమి రోజున hanuman jayanti అనేటువంటి పేరిట మనం జయంతి జరుపుకుంటాం. చైత్ర పౌర్ణమి రోజున హనుమత్ విజయోత్సవం అనేటువంటి పేరిట ఆంజనేయ స్వామి యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటాం. అదే ఉత్తర భారతదేశంలో మాత్రం వాళ్ళు చైత్ర పౌర్ణమినే ఆంజనేయ స్వామి యొక్క జయంతిగా జరుపుకుంటున్నారు. కానీ ఒక వ్యక్తి 2 మాసాల్లో పుట్టాడు కదా, కనుక ఒక వ్యక్తి ఆయన జన్మతిథి ఏదో ఒకటే అయి ఉండాలి. ఆ ఒకటి ఏంటి అంటే పరాశర స్మృతి యొక్క ఆధారం ప్రకారము అది వైశాఖ బహుళ దశమి మాత్రమే.
గురుగారు, మరొక సందేహం కాకినాడ నుంచి లక్ష్మీ గారు అడుగుతున్నారు. హనుమంతుణ్ణి స్త్రీలు ఆరాధించవచ్చా, తెలియజేస్తారా?
హనుమంతుణ్ణి స్త్రీలు ఆరాధించరాదు అనేటువంటి ఆధారాలు ఎక్కడా లేవు. కేవలం ఇది ఒక అపోహ మాత్రమే. ఎందుకు ఈ అపోహ వచ్చింది అంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచారి, కఠోరమైనటువంటి బ్రహ్మచారి, అస్ఖలిత బ్రహ్మచారి అని పిలుస్తారు ఆయనను. అలాంటి బ్రహ్మచారిని స్త్రీలు ముట్టుకోవద్దు, పూజించకూడదు, ఆయన బ్రహ్మచర్యం భంగం అవుతుంది అనేటువంటి అపోహ మనలో ఉంది. కానీ ఆంజనేయ స్వామికి ఇలాంటి నియమాలు లేవు. ఆయనకు అందరూ కూడా భక్తులే, అందరూ ఆంజనేయ స్వామిని పూజించడానికి అర్హులైనటువంటి వారే. అందులో స్త్రీలు చక్కగా ఆంజనేయ స్వామిని ఆరాధించుకోవచ్చు. బ్రహ్మచారి అంటే వివాహానికి మాత్రమే దూరంగా ఉంటారు కానీ భక్తులను అనుగ్రహించడానికి దూరంగా ఉండరు కదా. కనుక ఆంజనేయ స్వామి ఆరాధనలో స్త్రీలు ఏ విధమైనటువంటి సంకోచం పడాల్సినటువంటి అవసరము లేదు. సువర్చలాదేవి ఆంజనేయ స్వామిని అమితంగా ఆరాధించినటువంటి మహిళామూర్తి. ఇలా పురాణాలు మనకు అనేకమైనటువంటి ఉదాహరణలు కూడా ఉన్నాయి ఆంజనేయ స్వామిని ఆరాధించినటువంటి వారు. ద్రౌపదీదేవి హనుమత్ వ్రతాన్ని కూడా ఆచరించినట్లుగా మనకు హనుమత్ వ్రతంలో కనబడుతూ ఉంది. కనుక ఇది కేవలం అపోహ. ఈ అపోహలను దూరం పెట్టుకొని చక్కగా అందరూ ఆంజనేయ స్వామిని ఆరాధించడం వలన బుద్ధిబలం అనేటువంటిది అందరికీ అధికమవుతుంది. భూతప్రేత పిశాచాల బాధల నుంచి అందరూ బయటపడగుతారు. ఇంకా సప్త చిరంజీవుల్లో ఒకరైనటువంటి వారు ఆంజనేయ స్వామి. కనుక సప్త చిరంజీవులను నిత్యము స్మరించుకోవడం వలన అపమృత్యు దోషాలు పోతాయి అంటారు. కనుక అందులో సప్త చిరంజీవులో ఒకరైనటువంటి చిరంజీవి ఆంజనేయ స్వామి కనుక నిత్యము స్మరించదగినటువంటి వాడు ఆంజనేయ స్వామి కనుక అందరూ ఆరాధించుకోవచ్చు. మహిళలు, స్త్రీలు చక్కగా ఆరాధించుకోవచ్చు.
గురుగారు, మరొక సందేహం హైదరాబాద్ నుంచి ఇందు గారు అడుగుతున్నారు. hanuman jayanti రోజు హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడం ఎలా అని.
hanuman jayanti రోజున హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడం చాలా సులభమైనటువంటిది. అసలు భగవంతుడు భక్త సులభుడు.
ఎవరికి ఏ విధంగా ఆరాధించేటువంటి అవకాశం ఉంటుందో అలా ఆరాధించుకొని ఆయన అనుగ్రహం పొందవచ్చు. ఆరాధనలో మనకు చాలా రకాల ఆరాధనలు కనబడుతూ ఉంటాయి. అయితే నవవిధ భక్తి మార్గాలు అని కూడా మనకు మన సాంప్రదాయంలో చెప్తారు. శ్రవణము, దాస్యము, కీర్తనము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఎవరు ఏ విధంగా ఆరాధించినా కానీ భక్త సులభుడైనటువంటి వాడు చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. అయితే ఆరాధన మార్గాలు కూడా మనం తెలుసుకోవడం శ్రేయస్కరం. ఆంజనేయ స్వామిని hanuman jayanti రోజున చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. పంచామృతములతో ఆయనను అభిషేకం చేసుకోవచ్చు. శక్తి ఉన్నటువంటి వారు మంచి వేద పండితులను పెట్టుకొని ఆంజనేయ స్వామికి మన్యసూక్తంతో 14 పర్యాయములు మన్యసూక్తము చెప్పుకుంటూ ఆ తర్వాత రుద్రము, మహాన్యాసము వంటి వాటిని చెప్పి అభిషేకం చేసుకోవచ్చు. ఇంకా శక్తి ఉన్నటువంటి వారు ఆంజనేయ స్వామి ప్రీతి కొరకు ఆంజనేయ స్వామి యొక్క మూల మంత్రం ఉంటుంది. ఆ మూల మంత్రం చేత రుద్రహోమము, మన్యుసూక్త హోమములు చేయవచ్చు. మన్యుసూక్తం ఆంజనేయ స్వామి కోసమే ప్రత్యేకమైనటువంటి సూక్తం అన్నమాట. ఇది వైదిక విధానమైనటువంటిది. ఇది శక్తి ఉన్నటువంటి వారు, వైదికం మీద ఆసక్తి ఉన్నటువంటి వారు చేసుకోవచ్చు. ఇలా చేయలేనటువంటి వారు ఆంజనేయ స్వామికి ఇంట్లోనే తమకు తోచినటువంటి విధంగా అభిషేకం చేసుకోవడం. అభిషేకం చేయడానికి కుదరలేనటువంటి వారు ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటం ఉంటుందిగా, చక్కగా అలంకరణ చేసి ఒక పూలమాల వేసి ఆంజనేయ స్వామికి అర్క పుష్పములంటే చాలా ఇష్టం. అంటే జిల్లేడు పుష్పాలు అంటారనమాట. జిల్లేడు పుష్పాలంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కనుక జిల్లేడు పుష్పాలతో ఆంజనేయ స్వామికి అష్టోత్తర నామాలతో అర్చన చేసుకోవడం చాలా మంచిది. ఇక ఆంజనేయ స్వామికి పంచసంఖ్యా ప్రీతి అంటారనమాట. 5 సంఖ్య అంటే ఆంజనేయ స్వామికి చాలా ప్రీతి కనుక ఆంజనేయ స్వామికి 5 తమలపాకులను సమర్పించడం, ఒక 5 గారెలను నైవేద్యంగా సమర్పించడం, లేదు శక్తి ఉంది 108 తమలపాకులు, 1008 తమలపాకులు, 108 గారెలు, 1008 గారెలు ఇలా సమర్పించుకోవచ్చు. ఇలా చేయలేనటువంటి వారు మాత్రము పంచసంఖ్యలో ఒక 5 అరటి పండ్లు, ఒక 5 మామిడి పండ్లు, ఓ 5 తమలపాకుల జతలు ఇలా ఆ స్వామికి సమర్పించుకోవచ్చు. ఈ విధంగా కూడా చేయలేనటువంటి వారు ఆంజనేయ స్వామి ముందు కూర్చొని హనుమాన్ చాలీసా పారాయణం చేసుకున్నా చాలా విశేషమైనటువంటిది. మాకేమండి ఇలా పారాయణాలు చేయడం కూడా మాకు చేత కాదు అంటారా? దానికి మార్గం చెప్పారు మన పెద్దవాళ్ళు. ఆంజనేయ స్వామికి ఆలయానికి వెళ్ళి పురుషులైతే సాష్టాంగం చేసి, స్త్రీలైతే కనుక మోకాళ్లపైన కూర్చొని నమస్కారం చేసి ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసి అక్కడ కూర్చొని రామా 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 అంటే చాలు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం అంటారు. ఎక్కడ రామనామ శబ్దం వినబడుతూ ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి మోకాళ్లపైన కూర్చొని భజన చేస్తూ ఉంటాడట. ఇంకా కావాల్సింది ఏంటి? రామశబ్దం కూడా మాకు పలకరాదు అంటే ఇంకా చాలా దారుణం. కనుక చాలా సులభమైనటువంటి మార్గాలు మనకు ఎన్నో ఉన్నాయి. కనుక ఈ విధంగా రామశబ్దం ఉచ్చరిస్తే ఆంజనేయ స్వామి చాలా తొందరగా అనుగ్రహిస్తాడు.
గురుగారు, మరొక సందేహం చిత్తూరు నుంచి రజనీ గారు అడుగుతున్నారు.
హనుమంతుడు ఎవరి అంశ తెలియజేస్తారా?
ఆంజనేయ స్వామి సాక్షాత్తు రుద్రాంశ సంభూతుడు అని పరాశర స్మృతి తెలియజేస్తుంది. రుద్రాంశ సంభూతుడు అంటే రుద్రుని యొక్క అంశ ద్వారా పుట్టినటువంటి వాడు అని అర్థం. రుద్రుడు ఎవరు? సాక్షాత్తు ఈశ్వరుడు. ఈశ్వరుని యొక్క అంశ చేత పుట్టినటువంటి వాడు ఆంజనేయ స్వామి. దీనికి పరాశర స్మృతిలో అనేకమైనటువంటి ఆధారాలు కూడా మనకు లభిస్తూ ఉంటాయి. అంతవరకు ఎందుకమ్మా, ఆంజనేయ స్వామి యొక్క అష్టోత్తర నామాలు చదువుతూ ఉంటే అందులో ఓం రుద్రవీర్య సముద్భూతాయ నమః అనే నామం ఉంటుంది. రుద్రవీర్యముతో ఉద్భవించినటువంటి వాడా నీకు నమస్కారము అని చెప్తామన్నమాట. అంటే అక్కడే మనకు స్పష్టమవుతుందిగా రుద్రుని యొక్క అంశ అని. కనుక ఆంజనేయ స్వామి రుద్రాంశ సంభూతుడైనటువంటి వాడు, వాయుదేవుని యొక్క ఔరసపుత్రుడు, వాయు ప్రసాదం వలన వాయుదేవుని యొక్క ప్రసాదం చేత ఆయన జన్మించినటువంటి వాడు. ఆంజనేయ స్వామి యొక్క మాతా పితరులు మాత్రము కేసరి, అంజనాదేవి. కనుక ఆంజనేయ స్వామి రుద్రాంశ సంభూతుడైనటువంటి వాడు, పరమేశ్వర స్వరూపము.
గురుగారు, మరొక సందేహం రాజమండ్రి నుంచి లలిత గారు అడుగుతున్నారు. 108 అడుగుల ఎత్తైన హనుమ విగ్రహాలు పెట్టడంలో ఉద్దేశం ఏంటి తెలియజేయగలరా?
108 సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది మన సాంప్రదాయంలో. అదేవిధంగా ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాలు కూడా కొన్ని చోట్ల మనము 108 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి విగ్రహాలను గ్రామాల్లో స్థాపించడము లేదా పట్టణాల్లో కూడా చాలా ఆలయాల్లో కూడా ఉంటాయి. ఇలా స్థాపించడం అనేటువంటిది మనం చూస్తూ ఉంటాం. ఎందుకండి ఇంత పెద్ద విగ్రహాన్ని పెట్టాలి అనే సందేహము పాపం ఆవిడకు వచ్చినట్టుగా అనేక మందికి కూడా వస్తుంది. దీని వెనకాల చాలా అద్భుతమైనటువంటి కారణం పెద్దలు చెప్తారు. ఆంజనేయ స్వామిని స్మరించడం వలన ఏ విధమైన ఫలితం కలుగుతుంది? ధైర్యం లభిస్తుంది, భయం తొలగిపోతుంది. ప్రధానంగా ఎవరికైనా కాస్త భయం వేసినా కానీ శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని దండకం చదువుతూనే ఉంటారు. కనుక భయాన్ని పోగొట్టేటువంటి వాడు ఆంజనేయ స్వామి, ఇది మనకు స్పష్టంగా తెలుసు. ఇక ఈ విగ్రహం పెట్టడం వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం భయాన్ని పోగొట్టడం కోసమే. ఎందుకంటే 108 అడుగుల విగ్రహాన్ని పెడితేనే భయం పోతుందా, చిన్న విగ్రహాలు పెడితే భయం పోదా అని అంటే దానికి చాలా గమ్మత్తైన రహస్యం ఉందన్నమాట. వెనకటికి గ్రామ పొరిమేరలలో ఈ 108 అడుగుల విగ్రహాలను ఆలయంలో పెట్టేటువంటి వారు. ఈ గ్రామాల్లో అప్పటి కాలంలో అయితే కనుక ఇప్పుడున్నట్టుగా లైట్లు కరెంటు అన్నీ లేవు కదమ్మా, అందరూ చీకట్లో నడుచుకుంటూ రావాల్సిందే. అక్కడ ఆంజనేయ స్వామి ఆ 108 అడుగుల ఎత్తు ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహము ఆ రాత్రి కూడా మెరుస్తూ కనబడుతూ ఉంటుందన్నమాట.
గ్రామాల్లో పొలిమేర్లలో చాలా రాత్రుల్లో చీకట్లో ప్రయాణం చేస్తూ వస్తూ ఉన్నటువంటి వారు ఆ చీకట్లో భయపడకుండా కొద్ది దూరం కనబడగానే వెళ్ళగానే ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం కనపడగానే అమ్మయ్య స్వామి కనబడ్డాడు, ఇక దగ్గరికి వచ్చేసాము, మనకు ఏ విధమైన భయము లేదు అనేటువంటి ధైర్యం వచ్చేటువంటిది అనమాట. చాలా దూరం నుంచి అంత పెద్ద విగ్రహం కనబడేదిగా కనుక అంత దూరంలో ప్రయాణం చేసేటువంటి వారికి నువ్వు ఎక్కడున్నా కానీ నేనున్నాను నీ వెనకాలే అని ధైర్యాన్ని ఇచ్చేటువంటి విధంగా విగ్రహాలను అంత ఎత్తున ఏర్పాటు చేసేటువంటి సాంప్రదాయం ఉందన్నమాట. 108 అడుగుల ఎత్తు ఉన్నటువంటి విగ్రహాన్ని స్థాపించడం వెనకాల ఉన్నటువంటి ఆంతర్యము, రహస్యము ఇదే. స్వామి యొక్క అనుగ్రహం మాత్రమే కాదు, భయాన్ని పోగొట్టి స్వామి విశ్వాసాన్ని కలిగించేటువంటి ఆ కోణము ఈ విగ్రహం వెనకాల దాగి ఉంటుందమ్మా.
గురుగారు, మరొక సందేహం నల్గొండ నుంచి జ్యోతి గారు అడుగుతున్నారు. సుందరాకాండ ఎవరు చదవాలి, నియమాలేంటి తెలియచేయగలరా?
సుందరకాండ ఎవరు చదవాలి? ఆసక్తి ఉన్నవారు చదవాలి. ఇంకా అంతకు మించినటువంటి అర్హతలు ఏమీ లేవు. అంటే వారి ఉద్దేశం ఏంటంటే బాలులు చదవాలా, గృహస్థులు చదవాలా అనేటువంటి సందేహం కావచ్చు వాళ్ళకు. సుందరకాండ పారాయణము చేయడానికి అందరూ అర్హులే, అందరూ అధికారులే. సుందరకాండ రామాయణాంతర్గతమైనటువంటిది. రామాయణం ఎవరు చదవాలి అని అంటే అందరూ రామాయణానికి అర్హులైనటువంటి వారే. కనుక వీరు వారు అనేటువంటి తేడా లేకుండా అందరూ చదువుకోవచ్చు. ఇక సుందరకాండ పారాయణం చేయడానికి నియమాలు చాలా ఉంటాయి. నిత్యము సుందరకాండ పారాయణం చేయాలి అనేటువంటి ఒక నియమం పెట్టుకున్నారనుకోండమ్మా. నేను నిత్యము చదువుతాను అని అంటే నియమాలు ఉండవు. ఇంకా రోజు చేసేటువంటి వాటికి నియమాలు ఏమీ ఉండవు. ఏకభుక్తం చేయాలా, బ్రహ్మచర్యం చేయాలా, నేల మీద పడుకోవాలా, ఈ నియమాలు ఉండవు. నువ్వు రోజు చదువుకుంటావుగా, నీకు నిత్య విధి అది. నిత్య విధికి నియమాలు లేవు. అదే నువ్వు ఒక కామ్యముతో చేయబోతూ ఉన్నావు అంటే ఒక కోరికతో నువ్వు బద్ధుడవై చేయబోతూ ఉన్నావు, అప్పుడు నియమాలు వర్తిస్తాయి. ఎందుకంటే ఒక కోరిక అనేటువంటిది ఉందిగా. ఈ కోరిక నెరవేరాలి అని అంటే దాన్ని ఖచ్చితంగా నియమాలను పాటించాలి. నిత్యం చదువుకోవడానికి కోరికలు ఏమీ ఉండవు, అది నిత్యం చదువుకోవడం కోసమే. ఇక కామ్యంతో చేసేటువంటి వాటిల్లో మాత్రం మనకు సప్తాహ ప్రక్రియ అనేటువంటి ఒక ప్రక్రియ ఉంటుందమ్మా. అంటే 7 రోజుల్లో ముగించాలి. ఈరోజు ప్రారంభం చేసావా, వచ్చే వారం ఈ రోజు కంటే ముందు రోజున 7వ రోజున ముగించేయాలి. దీన్ని సప్తాహ ప్రక్రియ అంటారనమాట. దీనిని ఎలా చేయాలి అని అంటే అసలు సుందరకాండ పారాయణం చేయడానికి అన్ని రోజులు మంచివైనప్పటికీ కూడా అందులో మీకు తారాబలము బాగా ఉన్నటువంటి మంచి రోజు చూసుకోవాలి. కొంతమంది ఏమంటారంటే మంగళవారం చేయకూడదండి అని అంటూ ఉంటారనమాట. కానీ మంగళవారం రోజున సుందరకాండ పారాయణం చేసినటువంటి వాళ్ళు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందినటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఎందుకంటే మంగళవారం మారుగోరుతుంది అంటారుగా. నువ్వు ఒకసారి సుందరకాండ పారాయణం చేస్తే నీకు సుందరకాండ పారాయణం చేసేటువంటి అవకాశం ఇంకోసారి లభిస్తుంది. కనుక మంగళవారం రోజు కూడా చేయవచ్చు, మంగళప్రదమైనటువంటిది. అలా ఒక మంచి రోజు చూసుకొని ఈ సుందరకాండ పారాయణము మొదలుపెట్టుకోవడము. సుందరకాండ పారాయణం చేసేటువంటి వారు పాటించాల్సిన నియమాల్లోకి వెళ్తే కనుక క్షౌరం చేసుకోకూడదు. ఈ సప్తాహం అయిపోయేంత వరకు కూడా గోళ్ళు తీసుకోకూడదు, కేశఖండన చేసుకోకూడదు, గడ్డం చేసుకోకూడదు. అంటే క్షౌరము విధిగా ఈ నియమాన్ని పాటించాలి. తర్వాత బ్రహ్మచర్యమును పాటించడము, నేల మీద మంచం మీద కాకుండా నేల మీద పడుకోవడం. అంటే నేల మీద అంటే ఒట్టి నేల మీద కాకుండా ఏదైనా వేసుకోవచ్చు, చాప లాంటిది ఏదైనా వేసుకొని పడుకోవచ్చు. కానీ మంచం భోగ వస్తువు కనుక మంచం మీద పడుకోవద్దు. సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ ఏకభుక్తం చేయాలి. ఒక పూట మాత్రమే భోజనం, ఒక పూట ఫలాహారం, ఇలా 7 రోజులు పాటించాలి. కుదిరితే మౌనం పాటించడం చాలా శ్రేయస్కరము. ఎందుకంటే మాట్లాడితేనే అసత్యాలు మాట్లాడే అవకాశాలు ఉంటాయి కనుక అసత్య దోషం అనేటువంటిది చేయకుండా జాగ్రత్త పడాలి. అసత్య దోషాలు ఉండకుండా ఉండాలంటే మౌనంగా ఉండడం చాలా శ్రేయస్కరము. ఇక నిత్యము దీపారాధన చేసుకొని ఆంజనేయ స్వామికి లఘు విధానంగా కానీ సీతారామచంద్రమూర్తుల యొక్క పటము పెట్టుకొని సీతారామ లక్ష్మణులకు ఆంజనేయ స్వామికి నిత్యం షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత సుందరకాండ పారాయణం ప్రారంభించాలి. అయితే నిత్యం ఎన్ని సర్గలు పఠిస్తారు అనేటువంటిది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటిది. ఇందులో మొత్తం 68 సర్గలు ఉంటాయమ్మా. 68 సర్గల్లో సర్గ ప్రారంభం చేస్తే ఆ సర్గ అయ్యేంత వరకు కూడా ఆపకూడదు. ఖచ్చితంగా సర్గ పూర్తి చేసిన తర్వాత ముగించుకోవచ్చు. కానీ సర్గ మధ్యలో ఆపేసి రేపు చేసుకుంటానంటే అది దోషమవుతుంది. కనుక 68 సర్గల్లో సర్గ పూర్తి అయిన తర్వాత ఆ రోజుకు విరామం తీసుకోవచ్చు. 7 రోజుల్లో 68 సర్గలు పూర్తి చేయాలి. అలా చేసిన తర్వాత చివరి రోజున పట్టాభిషేకము, సీతారాములకు ఆంజనేయ స్వామికి చక్కగా అభిషేకం చేసుకుని పట్టాభిషేకం చేసుకుంటే పూర్తి అవుతుంది. ఇందులో బ్రహ్మచారులకు చివరి రోజున భోజనం పెట్టడము, ఎవరికైనా దంపతులకు బట్టలు పెట్టడము, ఇలాంటివి చేస్తే కనుక ఆంజనేయ స్వామి యొక్క అపారమైన అనుగ్రహము కలుగుతుంది.
గురుగారు, మరొక సందేహం విశాఖపట్నం నుంచి దీపిక గారు అడుగుతున్నారు. హనుమంతుని ఉపాసన చేసేవారు వివాహం చేసుకోకూడదా? తెలియజేయండి.
మనకున్నటువంటి ధర్మం ప్రకారము ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గృహస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరిస్తేనే పితృరుణము అనేటువంటిది తీరుతుంది. ఈ విధమైనటువంటి నియమాన్ని ఆంజనేయ స్వామి కూడా పాటించాడు కదా. ఒక విధంగా వివాహం చేసుకుంటేనే ఒక దీక్ష అనేటువంటిది పూర్తి అవుతుంది. బ్రహ్మచర్యానికి ఏ విధమైనటువంటి భంగం కలగకుండా వివాహము చేసుకుంటేనే ఒక విధమైనటువంటి ఫలితం పొందుతాము అనేటువంటి కోణంలోనే ఆంజనేయ స్వామి సువర్చలను వివాహం చేసుకున్నట్టుగా కూడా మనకు ఆధారాలు ఉన్నాయి. కనుక ఆంజనేయ స్వామి వారిని ఉపాసించేటువంటి వారు బ్రహ్మచర్య వ్రతాన్ని జీవితాంతం పాటించాలి అనేటువంటి నియమం లేదు. ఉపాసనలో ఉన్నంతకాలం మాత్రమే బ్రహ్మచర్యము. ఆ తర్వాత ఖచ్చితంగా వారు వివాహం అనేటువంటిది చేసుకోవాలి. వివాహం చేసుకోకపోతే ఆంజనేయ స్వామి కూడా అనుగ్రహించడు. నేను ఎప్పుడు చెప్పాను రా నాయనా నేను వివాహం చేసుకోవద్దు అని ఆయన కూడా బాధపడతాడు. కనుక ఇది కేవలం అపోహ మాత్రమే. ఆంజనేయ స్వామిని ఆరాధించేటువంటి వారు, ఉపాసించేటువంటి వారు ఖచ్చితంగా వివాహం చేసుకుంటేనే అది పూర్తి అవుతుంది.
గురువుగారు, hanuman jayanti సందర్భంగా ప్రేక్షకులు అడిగిన ధర్మ సందేహాలకు చక్కటి సమాధానాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
శుభమస్తమ్మా.
మరి వీక్షించారుగా hanuman jayanti ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమాన్ని. మరి రేపు hanuman jayanti సందర్భంగా హనుమత్ ఆలయాల నుంచి ప్రత్యక్ష ప్రసారాలుంటాయి. వీక్షించి తరించండి. ఇది ఇవాల్టి ధర్మ సందేహాలు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం.